Hi friends, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను కైరాన్ మాల్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా మేడం నేను ఏదో షాపింగ్ చేసిందంట. అయితే షాపింగ్ చేస్తే మనకి టెన్ కేడీ అబోవ్ ఏదైనా కొంటే ఫ్రెండ్స్ మనకి కూపన్ ఇస్తారు ఒకటి. అదేంటంటే ఫ్రెండ్స్, అది కొత్తగా మాల్ కట్టారు కదా కైరాన్ మాల్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే నేను చూపిస్తాను చూడండి, అదే మాల్ అది. అందులో మనము సారీ ఫ్రెండ్స్ అందులో మనం షాపింగ్ చేస్తే కనుక టెన్ కేడీ బై చేస్తే మాత్రం, టెన్ కేడీ అంటే పద్దెన్నరలో మనం ఏదైనా కొంటే మాత్రం మనకి ఒక కూపన్ ఇస్తాడు. అదేంటంటే అది ఎవ్రీ వీకెండ్లో అది లాటరీ తీస్తారు ఫ్రెండ్స్. అది ఎవరికైనా తగిలితే మాత్రం డిఫెండర్ అనమాట, డిఫెండర్ తగులుతుంది అనమాట కారు. సరేనా ఫ్రెండ్స్? అందుకు అది రాత్రి అప్డేట్ చేయలే చేశారు కానీ అది రాలేదు మెసేజ్ అంటున్నాను ఫ్రెండ్. ఇది ఇదే కైరాన్ మాల్. నేను ఇప్పుడు లోపలికి వెళ్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను అది ప్రొసీజర్ ఏంటన్నది. సరేనా? అంటే రాత్రి అది అప్డేట్ అవ్వలేనట్టు ఉంది, మెసేజ్ రాలేదు, ఏంటి చూడు రాదు అని చెప్తే నేను వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. సరేనా? నేను బయటకు వెళ్తాను, చూపిస్తాను చూడండి. ఇదే ఫ్రెండ్స్ బయట అవుట్లుక్ ఇలా ఉంటుంది. సరేనా? మంచి ఎండ friends, time four thirty five అవుతుంది. అయినా సరే ఎండ చూసారు ఎలా ఉందను, ఫార్టీ త్రీ అలా ఉన్నది. ఇదే ఫ్రెండ్స్, అలాగే అదే మా అక్క అది మాల్ అదే ఫ్రెండ్స్ అది. సరేనా? కైరాన్ మాల్ అది కొత్తగా కట్టారనమాట. పబ్లిక్ని అట్రాక్ట్ చేయడానికి ఇది ఆఫర్ పెట్టారు. ఉన్నాయి ఆ కార్లు చూపిస్తున్నాను చూడు, అయ్యే కార్లు మొత్తం పదిహేను కార్లు ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. అది వీక్లీకి వన్ అనమాట, వీక్కి వన్ కారు గిఫ్ట్ అనమాట. సో లోపల చూడండి గ్రీనరీ ఎలా అరేంజ్ చేశారు చూసారా ఫ్రెండ్స్. ఇది లోపల అనమాట, మాల్ లోపల. మనం పైకి వెళ్దామండి. పైకి వెళ్తే నేను మీకు చూపిస్తాను. అక్కడ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం మనం మన ఏదైతే మనం బిల్ చేసామో ఆ బిల్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు అప్డేట్ చేస్తారన్నమాట. ఇదే కౌంటరు. అంగాలు ఉన్నారు చూడు, కోయిటాలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళే అప్డేట్ చేసుకుంటున్నారు అది ప్యా ఐప్యాడ్లోను. సరే, మనం ఇస్తే కనుక ఇదిగో చూడండి మొబైల్లోను. అదిగో నేను ఆల్రెడీ చెప్తే ఇదిగో జీమెయిల్ ఉంటుంది కదా, జీమెయిల్కి వస్తుంది ఎస్ఎంఎస్ రాకపోతే అని అన్నారు ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి నేను ఇంకా వెళ్ళిపోతున్నాను. సరే, నా అవసరమైతే ఫోటో.